జై Sriram, welcome to Divya Sri kitchen. ఈరోజు వ్లాగ్ చాలా అంటే చాలా బాగుందన్నమాట. అండ్ ఈరోజు క్లీనింగ్ ప్రోగ్రామ్ ముంగడ పెట్టుకున్నా, ఎందుకంటే మనకి త్వరలో ఆషాఢం స్టార్ట్ అవుతుంది. దేవీ నవరాత్రులు, గుప్త నవరాత్రులు అంటారు కదా, అవి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఒకసారి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుందామని. అంటే ఏంటి దేవీ నవరాత్రులు చేస్తున్నావా అంటే ఏమీ చేయను అనమాట. గుప్త నవరాత్రులే కాదు, దసరా అప్పుడు వచ్చే నవరాత్రులు కూడా నేనేమి చేయను. కాకపోతే మామూలుగా ఇంట్లో దీపారాధన చేసుకొని అమ్మవారి స్తోత్రాలు ఏమైనా ఉంటే పారాయణ చేస్తాను. ఆ తొమ్మిది రోజులు కూడా ఎలాంటి నాన్ వెజ్ తినకుండా ఉంటానన్నమాట. ఇంకో విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఆషాఢం స్టార్ట్ అయ్యిందంటే కొంచెం టైలర్స్కి పని ఉంటుంది కదా. నిజం చెప్పాలి అంటే ఆషాఢం ఆఫర్స్ ఉంటాయి, ఎక్కువ మంది శారీస్ అవి తెచ్చుకుంటూ ఉంటారు కాబట్టి పీకో ఫాల్స్ బ్లౌజులు కుట్టే పని ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ శ్రావణ మాసం కాబట్టి ముందుగానే కొంతమంది కుట్టించుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి అవి స్టార్ట్ అయిన తర్వాత ఇంట్లో క్లీనింగ్ ప్రోగ్రామ్ ముందు పెట్టుకుంటే అది కాని పని కాబట్టి ఇది మనం ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పని క్లియర్ చేసుకుంటే తర్వాత వచ్చే గిరాకీ మంచిగా కుట్టుకోవచ్చు ప్రశాంతంగా అని చెప్పేసి సండే రోజు ఈ పని ముందు పెట్టుకున్నాను అనమాట. మా పిల్లలు అంటూనే ఉన్నారు, సండే ఎవరైనా హాయిగా రెస్ట్ తీసుకొని తిన్నామా పడుకున్నామా తెల్లారింది అనేటట్టుగా ఉంటారు, నువ్వేంటి మమ్మీ పొద్దు గోకులు పని ముంగడ పెట్టుకున్నావు అని పాపం కొంచెం ఫీల్ అయ్యారు. కానీ ఒక్కదాంతో అవ్వదు కాబట్టి అండ్ పిల్లలకు కూడా అప్పుడప్పుడు పనులు చెప్తూ ఉండాలి, చెప్తూ ఉంటేనే వాళ్ళకి తెలుస్తుంది అనమాట, పని వాల్యూ తెలుస్తుంది.
అందుకే మనం చేసే పని పిల్లలకి చెప్తూ ఉండాలి, వాళ్ళతో కూడా చేయిస్తూ ఉండాలన్నమాట. చేయిస్తూ ఉంటేనే వాళ్ళకు కూడా అరే పనిలో ఇంత కష్టం ఉంటుందా అని అనిపిస్తుంది. అసలు ముగ్గు వేద్దామంటే గాలికి అలా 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 వెళ్ళిపోతుంది అనమాట. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి నైట్ షూట్ చేసిందనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్లీనింగ్ ప్రోగ్రామే ఉండే ఈరోజు. అండ్ మార్నింగ్ ఒక టెన్ ఏఎంకి ఇట్లా ఉందన్నమాట మా ఇల్లు అయితే ఎక్కడివక్కడ. అండ్ నేను డీప్ క్లీనింగ్ చేద్దాం అనుకున్నాను కాబట్టి పనిలో పని వీడియో షూట్ కూడా చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ స్టార్టింగే ఏమీ మొదలు పెట్టక ముందుకు ఫస్ట్ ఇంటిని అయితే ఒకసారి ఫుల్ రౌండ్ వీడియో అయితే తీసుకున్నాను అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, ఇట్లా ప్రతి మంత్లీ మంత్లీ మనం ఇంత డీప్ క్లీనింగ్ చేసుకోలేం కదా, దాదాపు ఒక రెండు నెలలు మూడు నెలలు టైం పడుతూ ఉంటుంది. అండ్ అట్లా క్లీన్ చేసుకున్న తర్వాత దాన్ని మెయింటైన్ చేయాలి. ప్రతి మూడు నెలలకు ఒకసారి డీప్ క్లీనింగ్ చేసుకొని ప్రతిరోజు దాన్ని మెయింటైన్ చేస్తూ ఉండాలన్నమాట. అంటే దుమ్ము పడకుండా మనం సర్దిరింది సర్దినట్టుగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అండ్ కిచెన్ చాలా చిన్నగా ఉండడం చేత నేను చాలా వరకు వస్తువులు పైన అటకెక్కించేసాను అనమాట. ఈరోజు డీప్ క్లీనింగ్ చేసిన తర్వాత ఇంకా కూడా కొన్ని సామాన్ పైకి ఎక్కించేసాను. దాంతోపాటు అంట్ల స్టాండ్ను కూడా పైకి ఎక్కించేసాను అనమాట.
చూడండి, ప్రతిసారి క్లీన్ చేస్తూనే ఉంటాము. వన్స్ మనం కొంచెం దాన్ని నెగ్లెక్ట్ చేసినాం అనుకోండి, అది వెంటనే చూపించేస్తుంది. నేను నేను ఇట్లా ఉన్నా, నేను ఇట్లా ఉన్నా అని చూపిస్తుంది అనమాట. ఈ టేబుల్ మీద ఎన్నిసార్లు క్లీన్ చేసినా వస్తూనే ఉంటాయి అన్నమాట. ఎక్కడి నుంచి వస్తాయో కూడా అర్థం కాదు. అండ్ వీటన్నింటినీ కూడా ఇప్పుడు ఒకసారి మొత్తం దులిపేసి క్లీన్ చేసుకోవాలి. అండ్ క్లీన్ చేసినప్పుడు ఒక చిన్న టిప్ ఏంటి అంటే, గోడల పైన కొన్ని కొన్ని మరకలు ఉంటాయి కదా, ఆ మరకలు పోవడానికి ఒక చిన్న టిప్ ఉందన్నమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, ఇప్పుడు నేనున్న ఇంట్లో ఈ సెల్ఫ్లోకి ఏంటి అంటే కొంచెం నీటి ఊటలాగా గోడల్లో నుంచి వచ్చినట్టుగా చెమ్మలాగా వస్తూ ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటుంది. అన్ని సెల్ఫ్లో కాదు, పర్టికులర్గా ఒక రెండు మూడు సెల్ఫ్లో ఆ వాటర్ అనేది ఎక్కడి నుంచి లీకేజ్ అవుతుందో తెలియదు కానీ అలా వస్తుంటుంది అనమాట. అట్లా వచ్చినప్పుడు బట్టలు మొత్తం స్మెల్ వచ్చేసి ఆ సెల్ఫ్ మొత్తం కొంచెం గందరగోళంగా అయిపోతుంది. అట్లా కాకుండా నేను ఏం చేశానంటే చాలాసార్లు గమనించి గమనించి ఇది ప్రాక్టికల్గా చేసి చూశాను, అంత స్మెల్ ఏం రావట్లేదు. అండ్ ఇంకోటి దానంతట అది వాటర్ కూడా లీకేజ్ ఆగిపోయినట్టుంది, సెల్ఫ్లు అంతగా వెట్గా ఉన్నట్టుగా అనిపించట్లేదు. కొన్ని నీళ్ళలో కొంచెం ఉప్పు అండ్ మన షాంపూ ఉంటుంది కదా, షాంపూ వేసి మొత్తం కలిపేసేయండి. నీళ్ళల్లో షాంపూ మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న కాటన్ గుడ్డ ముంచేసి సెల్ఫ్ని మొత్తం తూడ్చేసేయండి ఆ వాటర్ తోటి. నిజంగా చెప్తున్నాను, సెల్ఫ్లు మంచి సువాసనతో ఉంటాయి. ఇంకోటి తొందరగా ఏమన్నా పురుగులు కానివ్వండి, ఏమన్నా ఏమంటారు బొద్దింకలు కానివ్వండి రావడానికి తొందరగా అయితే రావన్నమాట. తొందరగా రావంటే తర్వాత వస్తాయని కదా నా ఉద్దేశము, ఎక్కువ శాతం రావు. ఒకలాంటి స్మెల్ వస్తుంది కాబట్టి. అండ్ అలాగే మనం అందులో ఉప్పు కూడా వేసి ఉన్నాం కాబట్టి కొంచెం నీట్గా అవుతాయి, కొంచెం మంచి స్మెల్తో ఉంటాయి అన్నమాట. అట్లా సెల్ఫ్ మొత్తం కూడా అన్నీ తూడ్చేసుకున్నామంటే అట్లా ముక్కిపోయిన వాసన అంటారు కదా, ఎప్పుడు పెట్టి మనం తీయకుండా ఉన్న చోట్లు ఉంటాయి కదా, అక్కడ ఇట్లా క్లీన్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. అండ్ ఇది ఒకసారి పర్టికులర్గా చేసి చూడండి, చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇది నేను చేసి చూసాను అనమాట. ఇంతకుముందుకు ఇలాగే వాసన వస్తూ ఉంటే మనం రూమ్ స్ప్రేలు చేసి చేసి ఎంతకాలం చేస్తామని చెప్పేసి వాటర్లో ఫస్ట్ షాంపూ కలిపి తూడ్చారనమాట. కొంచెం బాగా అనిపించింది. సాల్ట్ నిజంగానే ఎందుకు వేయాలనిపించిందో నాకు తెలియదు కానీ ఒకసారి సాల్ట్ కూడా వేసి ట్రై చేశాను, ఇంకా బాగా అనిపించింది అనమాట. అండ్ నేను ఇక్కడ ఇది క్లీన్ చేస్తున్న లోపు హాల్లో కూడా పిల్లలు కొంచెం చేదోడు వాదోడుగా అయితే నాకు హెల్ప్ చేస్తారనమాట. ఎందుకనాలి, వాళ్ళు అంత మటుకు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి నేను ఇవన్నీ పనులు చేసుకోగలుగుతున్నాను. అండ్ చెప్పాలండి పిల్లలకి, చెప్తేనే వాళ్ళకి నిజంగా పని మీద ఒక రెస్పెక్ట్ ఉంటుంది, ఒక వాల్యూ ఉంటుంది, చేసే వాళ్ళని కూడా కొంచెం గౌరవిస్తారని నా ఉద్దేశము. అండ్ దాదాపుగా హాల్ క్లీనింగ్ ప్రోగ్రామ్ అయితే ఎప్పుడైనా తేజానే చేస్తాడు. వాడు వీడియో తీస్తుంటే కొంచెం షై ఫీ ఫీల్ అవుతూ ఉంటాడు, అయినా కూడా పిల్లలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం మోటివేట్ చేసినట్టుగా మాట్లాడితే వాళ్ళకి ఇంకొంచెం ఉత్సాహం వస్తుంది అనమాట. వాళ్ళకి చేతనైనంత వరకు చేసిన పనిని మనం యాక్సెప్ట్ చేయాలి. నిజం చెప్పాలంటే నేను నచ్చకపోతే వెంటనే వాళ్ళ ముందు మళ్ళీ ఆ పని నేను చేసుకుంటా. కానీ అట్లా చెయ్యకుండా ఓకే నాన్న బాగా చేసినావు, కానీ నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయడానికి ట్రై చేయి, ఇది కొంచెం పొరపాటుగా ఉంది, నెక్స్ట్ టైం ఇది రాకుండా చూడు అని అట్లా చెప్పినాం అనుకోండి, వాళ్ళు కూడా ఓకే మమ్మీ ఇప్పుడు నేను చేసిన పనికి అయితే మమ్మీ తృప్తిగా ఉంది, నెక్స్ట్ టైం ఇంకా బెటర్గా చేయాలన్నట్టుగా అనుకుంటారు. అట్లా కాకుండా నచ్చకుండా వాళ్ళ ముఖం మీద ఇంకో పని చేసుకున్నాం అనుకోండి, వాళ్ళకే మా నేను ఎంత చేసినా మా మమ్మీ మళ్ళీ చేసుకుంటుంది ఎందుకు వచ్చిన గోల అని మొదటికే మోసం వస్తుంది, అసలే చేయరనమాట. అందుకని అలాంటి పనులు చేయకండి, నాలాగా అసలే చేయకండి. గోడల మీద ఎక్కడెక్కడ పెన్సిల్ మార్కులు ఉన్నాయో అవన్నీ మొత్తం ఎరేజర్ తోటి రబ్ చేసిందనమాట దివ్య. అండ్ ఇవే అనమాట ఆ సెల్ఫ్లో ఎక్కడెక్కడైతే చెమ్మ వచ్చి అంత కొంచెం దుమ్ము పట్టి దానికే పట్టుకొని ఇట్లా నల్లగా అయిపోయాయి అనమాట ఒకటి రెండు సెల్ఫ్లు. వాటిని కూడా మొత్తం క్లీన్ చేసామన్నమాట. కొన్ని అయితే రబ్బర్తో రబ్ చేయగా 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 అయితే పోయాయి. చూడండి దాదాపుగా హాఫ్ రబ్బర్ మొత్తం అయిపోయింది. అండ్ ఇట్లా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఆల్రెడీ నేను వాటర్లో సాల్ట్ అండ్ షాంపూ వేసి కలిపి పెట్టిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ తోటైతే ఈ సెల్ఫ్ మొత్తం క్లీన్ చేశాను అనమాట. అండ్ క్లాత్ తూడ్చకుండా టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తోటి క్లీన్ చేశాను. పర్లేదు లప్పం పోకున్నా కానీ దానికి అంటిన మరకలు అయితే దాదాపుగా క్లీన్ అయిపోయాయి. చూడండి అవే వాటర్ని కొంచెం ఫామ్ లాగా చేసేసి దానిపైన పెట్టేసి నీట్గా రబ్ చేస్తే అయితే పోయాయి అనమాట. నీట్గా ఇట్లా మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే ఏమైనా మరకలు మచ్చలు ఉంటే పోతాయి అన్నమాట. అండ్ ఇది కూడా దాదాపుగా అది పోయేంత వరకు అయితే పోయింది. అండ్ ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు అనమాట అప్పుడప్పుడు. కొన్ని చూడ్డానికి ఎట్లుంటాయి అంటే గోడలు డట్టిగా అనిపిస్తాయి అనమాట. అట్లా కనిపిస్తే మనకే ఒక్కోసారి చిరాకుగా అనిపిస్తుంది, అది ఎప్పుడప్పుడు క్లీన్ చేద్దామా అనిపిస్తుంది అనమాట. ఇట్లా అన్నిటినీ క్లీన్ చేసేసుకొని ఒకసారి ఈ వాటర్ పెట్టి తుడిచి మళ్ళీ ఒకసారి మంచి వాటర్ తోటి సెల్ఫ్ మొత్తం తుడిచేసుకొని అది మొత్తం ఆరిపోయిన తర్వాత నేనైతే పేపర్స్ వేసి అన్ని బట్టలు అయితే ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. దాదాపు మనకి ఇట్లా ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేయాలంటే ఒక రోజు మొత్తం పర్టికులర్గా పడుతుంది అనమాట. ఇంకెక్కువ మాట్లాడితే రెండు రోజులు పట్టినా కానీ ఆశ్చర్యం లేదు. ఒక విషయం ఏంటి అంటే పండగలు, పబ్బాలు, ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అరే ఇల్లు పెద్దగా ఉంటే బాగుండు, ఒక సింగిల్ బెడ్రూమ్ ఉంటే బాగుండు, ఒక డబుల్ బెడ్రూమ్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. అదే క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అనుకోండి, అబ్బా సింగిల్ రూమ్ అయితే బాగుండేది అసలు, ఫటా ఫటా చేసి అంతా క్లీన్ చేసుకునేటోళ్ళం అని అనిపిస్తుంది అనమాట. అంటే ఏ టైంకి ఆ టైంకు తగ్గట్టు మన మైండ్ మన మనసు అట్లా ఆలోచిస్తూ ఉంటుంది. ఏదేమైనా ఉన్న ఇంటిని డబలో సింగిలో సింగిల్ రూము ఏదో ఉన్నదాన్ని నీట్గా పెట్టుకుంటే చాలు. ఈ సెల్ఫ్లు మరీ మూలకు ఉంటాయి అన్నమాట. ఎప్పుడు క్లీన్ చేయడానికి అంత మనిషి వెళ్ళి క్లీన్ చేసే అంత స్పేస్ ఉండదు అక్కడ, అందుకనే అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. అండ్ గ్రిల్స్తో సహా క్లీన్ చేశాను అనమాట. అండ్ ఈ గ్లౌజులతోటి ఈజీగా క్లీన్ చేశాను, అదే వాటర్ తోటి, చూపించిన వాటర్ తోటి. అండ్ ఈ గ్లౌజులు ఎలా కుట్టుకోవాలో కింద నేను డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. మన పిల్లల యూనిఫామ్స్ ఉంటాయి కదా, స్పోర్ట్స్ యూనిఫామ్స్, ఆ ప్యాంట్ తోటి కుట్టిన గ్లౌజులు అనమాట. ఇట్లా క్లీన్ చేసేటప్పుడు మనం వేసుకొని క్లీన్ చేస్తే మన చేతులకి డర్టీగా ఉండకుండా క్లీన్ కూడా మూల మూలలో మనం చేతులు పెట్టి క్లీన్ చేయొచ్చు అనమాట. కాస్త చేతికి షాంపూని ఇలా అద్దేసుకొని గ్రిల్స్ని తుడుచుకుంటే నీట్గా వస్తాయి అనమాట. మీకు సరిగా కనిపిస్తుందో లేదో కానీ నీట్గా క్లీన్ అయిపోయింది చూడండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎక్కడ దుమ్ము లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి వైట్గా ఎలా ఉందో. జస్ట్ కొంచెం సాల్ట్ అండ్ షాంపూ అనమాట, రెండింటిని కలిపేసి క్లీన్ చేసుకోవచ్చు. పెద్దగా నిమ్మకాయలు ఏంటివి వంటలకు వాడే ఐటమ్స్ ఏమీ వాడాల్సిన పని లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు. అండ్ ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఈ టిప్ నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అన్నీ ఒకే రోజు చేసుకోవాలన్న ఉద్దేశంతో హాలు, బెడ్రూమ్, కిచెన్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాం అనమాట. పైన ఉన్న అంట్ల స్టాండ్ని కూడా తీసేసి దాన్ని అయితే క్లీన్ చేసేసి మంచిగా తూడిచేసి ప్యాక్ చేసి పైన పడేసాం అనమాట. ఇంట్లో కిచెన్లో సందడి సందడిగా ఉందని చెప్పేసి ఉన్న వాటితోటే అడ్జస్ట్ అవుదామని చెప్పేసి మిగతా సామాన్ మొత్తం కూడా నేను అట్టకెక్కిచ్చేసాను అనమాట. ఒకటి రెండు అవసరం ఉన్న వాటిని మాత్రమే అందుబాటులో ఉంచుకున్నాను, మిగతా మొత్తం పైన పెట్టేశాను. ప్రతిసారి క్లీన్ చేసినప్పుడల్లా అదొక పెద్ద ప్రాసెస్ అయిపోతుంది అనమాట, క్లీన్ చేయడం, తూడ్చడం, పెట్టడం. కాబట్టి అండ్ అలాగే ప్లేస్ కూడా అంత పెద్దగా లేదు కాబట్టి ఇట్లా చేసిన అనమాట. కిచెన్లో కూడా కొంచెం అదే వాటర్ కొద్దిగా సాల్ట్ వేసి తూడ్చేసామంటే తూడ్చిన దానికంటే కడిగితే బెస్ట్ అని చెప్పేసి నేను కడిగాను అనమాట. ఇట్లా కడిగేస్తే ఏంటి అంటే తొందరగా బొద్దింకలు కానివ్వండి, చీమలు కానివ్వండి అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి అనమాట. ఆ స్మెల్ ఆ స్మెల్కి రాకుండా ఉంటాయి, మనకు మాత్రం మంచి స్మెల్ ఉంటుంది, కానీ వాటికి ఆ స్మెల్ నచ్చక అవి ఎక్కువ శాతం రావు. ఇట్లా క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకుంటే మనతో మామూలుగా ఉండదన్నమాట. పాపం పిల్లలు ఇబ్బంది పడ్డారు. సండే పాపం వాళ్ళకు ఉండదు ఆ రోజు హాలిడే, బట్ ఆ రోజే నేను క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాను కాబట్టి కొంచెం అనీజీగా ఫీల్ అయినారు. అయినా పర్వాలేదు అని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేసుకున్నా. తర్వాత మళ్ళీ నాకు దొరక్కపోవచ్చు టైము, చెప్పాను కదా ఇది ఆషాఢం స్టార్టింగ్ కాబట్టి కొంచెం టైలర్ వాళ్ళందరికీ కొద్దిగా పనులు ఉంటాయి కాబట్టి ఉన్న రోజుని యూజ్ చేసుకొని క్లీన్ చేసుకుంటే బెస్ట్ అని చెప్పేసి క్లీన్ చేశాను అనమాట. ఈ డబ్బా వచ్చేసి ఎంటీ డబ్బా, అందులో అసలు ఏమీ ఉండవు ఖాళీగా. బట్ వంట చేసే కాడ పక్కన సెల్ఫ్లో ఉంది కాబట్టి అది మొత్తం జిడ్డు పట్టిపోయి అట్లా అయిపోయింది. దాన్ని కూడా మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. ఇట్లా మొత్తం క్లీనింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత వాటన్నిటిని కడిగేసి తుడిచి అక్కడ పెట్టిన తర్వాత బయట అండ్ ఇల్లు మొత్తం కడిగే ప్రోగ్రామ్ ముంగడ పెట్టుకున్నాను అనమాట. ఒకేసారి ఇట్లా క్లీన్ చేసుకుంటే ఏంటి అంటే మళ్ళీ మళ్ళీ కిటికీలు దులపడం అంటూ, లేకపోతే ఫ్యాన్లు తుడ్చడం అంటూ ఇలాంటి ప్రోగ్రామ్ లేకుండా ఒకే రోజు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇంకొక వన్ మంత్ వరకు హాయిగా అసలు ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. హాయిగా మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ క్లీన్ చేసిన ఒక వారం పది రోజుల వరకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంట్లో వాతావరణం అనేది మొత్తం ప్రశాంతంగా అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇట్లా మొత్తం కడిగేసి అసలు సండే అంటే స్పెషల్ ఏంటి, ఏదో వండుకున్నామా, తిన్నామా, కొంచెం ఫ్యామిలీతో ఎంజాయ్ చేసామా, టీవీ చూసామా, ఎక్కువ శాతం ఇవే పనులు చేస్తూ ఉంటారు కదా. ఈరోజు మొత్తం రొటీన్ రొటీన్కి భిన్నంగా అయిపోయిందనమాట మా ఇంట్లో. అసలు నమ్ముతారో నమ్మరో అసలు ఈరోజు వంటే చేయలేదనమాట. త్రీ ఓ క్లాక్ స్టార్ట్ చేశాను అనమాట వంట. అది కూడా ఇక్కడ క్లీనింగ్ ప్రోగ్రామ్ చేస్తూ అక్కడ వంట అయితే చేసిన అనమాట. ఈ పర్టికులర్ ఈ ముగ్గు వీడియో అయితే నేను నైట్ సెవెన్కి అట్లా ముగ్గు వేసుకొని ఇంటి ముందు క్లీన్ చేసిన తర్వాత అప్పుడు ఇంట్లో దీపం పెట్టుకున్నాను అనమాట. అప్పుడు చూడ్డానికి ఇల్లు కూడా ప్రశాంతంగా అన్నీ క్లీన్ అయిపోయాయి. అట్లా క్లీన్ అయిపోయినప్పుడు నాకు వెంటనే దేవుడి మందిరం కాడ దీపం పెట్టాలనిపిస్తుంది అనమాట. అండ్ దేవుడి మందిరం కూడా క్లీన్ చేసే పని ఉంది, బట్ అప్పటికే సెవెన్ దాటిపోయింది కాబట్టి ఇంకా దేవుళ్ళని కదిలించకుండా ఆ క్లీనింగ్ ప్రోగ్రామ్ పక్కన పెట్టేసుకొని స్వామివారికి అయితే ఫస్ట్ దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ వీడియో మరీ లెంత్ అయిపోతుంది అని చెప్పేసి అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అంటే దేవుడి మందిరాన్ని క్లీన్ చేసేది కూడా. అండ్ ఆల్ ఓవర్గా ఈరోజు మొత్తం ఇంటిని తిరగలు తీసినని చెప్పాలి. మొత్తం క్లీనింగ్ చేసేసరికి నైట్ సెవెన్ అయితే అయిందనమాట. మొత్తం నేను స్నానం చేసి దేవుడి కాడ దీపం పెట్టే టైం వరకులా సెవెన్ అయింది. అండ్ హాల్లో ఒక డిస్టర్బెన్స్ ఏంటి అంటే ఈ వైర్ అనమాట. ఈ వైర్ని ఎలా కనిపించకుండా సెట్ చేద్దామన్నా కూడా మాకు అది సెట్ అవ్వట్లేదు. ఆ వైర్ అక్కడి నుంచి డోరు ఎంట్రన్స్ నుంచి పైకించి వెళ్ళే వే అనమాట. అది తప్పించి ఇంకా వేరే వే లేదు కాబట్టి ఆ వైర్ అలా కనిపిస్తూ ఉంది. అదొక్కటే కొంచెం చిరాకుగా అనిపిస్తుంది కానీ మిగతాదంతా చూడటానికైతే బాగానే ఉంటుంది. మా పిల్లలైతే తడిగుడ్డతో మొత్తం దేవుళ్ళని తుడిచి బొట్లు పెట్టి పైన పెట్టారనమాట. చూడండి ఎంత తలతల మెరిసిపోతున్నారు స్వామివార్లు అందరూ కూడా. అండ్ ఇక్కడ వెంకటేశ్వర స్వామిది, నాకు ఈ పటం అంటే చాలా అంటే చాలా ఇష్టం. అండ్ ఈ పటం కోసం నేను ఒక ఫ్రేమ్ కూడా కట్టిస్తున్నాను అనమాట. దాదాపు ఫిఫ్టీన్ టు టూ థౌజండ్ ఖర్చు అయితే వస్తుంది. దానిపైన గ్లాస్ అండ్ చుట్టూ బార్డర్ ఫ్రేమ్ అనమాట. అండ్ చిన్న ఇల్లు కాబట్టి నేను డైనింగ్ టేబుల్ లాగా యూజ్ చేసుకుంటాను దాన్ని. మరి వాటర్ ఎందుకు పెట్టామనకండి, వండుకున్న వంటలు నీళ్లు పెట్టుకోవడానికి అట్లా టేబుల్ యూజ్ చేసుకుంటా. మిగతా టైంలో ఏమన్నా నోములు వ్రతాలు చేసుకున్నప్పుడు ఆ టేబుల్ని ఉపయోగించుకుంటాం అనమాట. అండ్ స్వామివారికి దీపారాధన చేసేసాను. ఈరోజు అయితే సక్సెస్ఫుల్గా ఇల్లు మొత్తం క్లీనింగ్ ప్రోగ్రామ్ అయిపోయింది. అండ్ ఎలాంటి బాడీ పెయిన్స్ లేకుండా వితౌట్ బాడీ పెయిన్స్ ఇల్లు క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. అండ్ అంట్ల స్టాండ్ తీసేసాను. కొంచెం నాకు కిచెన్ ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. వెలుతురు కూడా కిచెన్లో ఎక్కువగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంతకు ముందుకు ఇక్కడ స్టాండ్ పెట్టేసరికి కిచెన్లో ఎక్కువ వెలుతురు వచ్చినట్టుగా అనిపించకపోయేది. ఇప్పుడు కొంచెం బాగా లైటింగ్ బాగా కనిపిస్తుంది కిచెన్లో. జస్ట్ కొంచెం సామాన్ తోటి నేనైతే కిచెన్ ఇట్లా చదిరేసుకున్నాను అనమాట. And before and after kitchen ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ బెడ్రూమ్లో కూడా అన్ని సెల్ఫ్లు తూడ్చేసి బట్టలు ఫోల్డ్ చేసి ఇదంతా క్లీన్ చేసేసరికి ఈ టైం అయిందనమాట. చూడండి, ఎక్కువ శాతం కర్టన్ అయితే నేను వెయ్యను, ఏదన్నా వన్ సైడ్ మాత్రం వేస్తాను అనమాట. ఇంకా కర్టన్స్, చిన్న చిన్న బెడ్షీట్స్ అన్నీ కూడా మిషన్లో వేసాను కాబట్టి ప్రజెంట్ అయితే ఈరోజు ఇలా ఉందన్నమాట. అండ్ ఇది వచ్చి డ్రెస్సింగ్ టేబుల్. చెప్పాను కదా, ఇది మేము చేసుకున్న డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. మాకు ఏ ఇంటికి వెళ్ళినా కూడా డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకోవడానికి సరిపడా ప్లేస్ లేకపోయేసరికి గోడకే హ్యాంగ్ అయ్యే విధంగా ఒక డ్రెస్సింగ్ టేబుల్ నేను అడిగి చేయించుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకోటి, దీన్ని మీరు ఎంత కడిగినా కూడా అసలు ప్లైవుడ్ ఖరాబ్ అవ్వడం మాత్రం ఉండదన్నమాట. ఏకంగా నేను నీళ్లు పోసి మరీ కడుగుతాను అనమాట. అండ్ దాదాపు ఇది చేసి కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ అవుతుంది, ఏమాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంది. అలాంటి మంచి స్టాండర్డ్ మెటీరియల్ యూజ్ చేసి చేస్తూ ఉంటారనమాట మా ఇంటి వాళ్ళు. అండ్ టీవీ ఏరియా కాడ కూడా అన్ని బుక్స్ నీట్గా సదిరేసుకొని ఇట్లా చేసుకుంటే ఎంత బాగా ప్రశాంతంగా అనిపిస్తుందో, మీకు కూడా అలాగే అనిపిస్తుందా? చెప్పాను కదా, ఈ పని అయ్యేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. అండ్ ఇక్కడ మా వాడైతే పొద్దుగాల నుంచి ఏం చికెన్ మటన్ తెచ్చుకోలేదు కాబట్టి జస్ట్ ఎగ్ ఆమ్లెట్ అన్న వేద్దామని చెప్పేసి వేస్తున్నాడు అనమాట. వేస్తారు, పిల్లలకు నేర్పించాలి, కానీ వీళ్ళు చేసే పని ఎట్లుంటుందంటే వీళ్ళు చేసే ఐదు పది నిమిషాల పనికి తర్వాత నాకు గంట పని ఉంటుందన్నమాట. ఈ ఇందాకే ఇంతకు ముందుకే ఇదంతా క్లీన్ చేసుకొని వెళ్ళాను అనమాట. బట్ జస్ట్ ఎగ్ ఆమ్లెట్ వేసి అక్కడ మొత్తం మెస్సీ మెస్సీ చేసిండనమాట. చేసినా పర్లేదు, అప్పుడప్పుడు నేర్పిస్తూ ఉండాలి. అండ్ పర్లేదు, మా పిల్లలు చిన్న చిన్న వంటలు అయితే చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా నాకు షాప్ కాడ లేట్ అయినా కూడా వచ్చేసరికి వంట చేసేలాగా అయితే తయారు చేశాను మా పిల్లల్ని అయితే. అండ్ అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో దేవుడి బాక్స్ ఎలా క్లీన్ చేసుకోవాలి అండ్ అలాగే పూజా సామాను చాలా తేలిగ్గా ఎంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, మెరిసిపోతాయి అన్నమాట ఒక చిన్న టిప్ ద్వారా. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ వీడియో చాలా లెంతీగా అయిపోతుంది కాబట్టి ఈరోజు ఈ వ్లాగ్ తోటి నేనైతే ఎండ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈరోజు వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.